శ్రీమాత్రే నమః. చిన్న సైజు కొబ్బరికాయతో ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు వర్షం కురుస్తుంది. Lakshmidevi స్థిర నివాసం ఉంటుంది. చిన్న కొబ్బరికాయ సాధారణ కొబ్బరి కంటే కొంచెం చిన్నదిగా ఉంటుంది. అందుకే దీన్ని చిన్న కొబ్బరి అని పిలుస్తారు. శ్రీ అంటే Lakshmidevi. అదేవిధంగా శ్రీఫలం అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన పండు. ఆ శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన ఈ కొబ్బరికాయతో అనేక ఆర్థిక ప్రయోజనాలున్నాయి. చిన్న కొబ్బరికాయ నివారణతో Lakshmidevi సంతోషిస్తుంది. ఇంట్లో డబ్బు ప్రవహిస్తుంది. చిన్న కొబ్బరికాయ ప్రయోజనాలు, నివారణలను ఇక్కడ ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే కొబ్బరి వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. 11 చిన్న కొబ్బరికాయలను పసుపు గుడ్డలో చుట్టి వంటగది తూర్పు మూలలో ఉంచండి. తద్వారా అన్నపూర్ణాదేవి ఆశీస్సులు ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి. వంటగదిలో ఆహార కొరత ఉండదు. సంపద శ్రేయస్సు కోసం దేవుని గదిలో 5 చిన్న కొబ్బరికాయలను విగ్రహారాధన చేయండి. అన్ని కొబ్బరికాయలపై కుంకుమ పువ్వు పూయండి. ప్రతి చిన్న కొబ్బరికాయపై తిలకం వేసేటప్పుడు ఐం హ్లీం శ్రీం క్లీం అనే మంత్రాన్ని 27 సార్లు జపించండి. శనివారం నాడు శని ఆలయంలో 7 చిన్న కొబ్బరికాయలను నైవేద్యంగా పెట్టి వాటిని ప్రవహించే నీటిలో విడిచిపెట్టాలి. దీనివల్ల జాతకంలో శని ప్రభావం తగ్గి ఆర్థిక సమస్యలు కూడా దూరం అవుతాయి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి అనేక పద్ధతులుగా పూజిస్తారు భక్తులు. కానీ చిన్న కొబ్బరికాయ ఉన్న ఇంట్లో ఆ అమ్మవారు నివసిస్తుందని, అలాంటి ఇంట్లో ధనధాన్యాలకు లోటుండదని నమ్మకం. చిన్న కొబ్బరికాయల ప్రభావం వల్ల ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. చిన్న కొబ్బరికాయ పరిమాణంలో చిన్నదే అయినప్పటికీ దానిని ఇంట్లో ఉంచడం ద్వారా డబ్బును ఆకర్షించే శక్తి ఉందని చెబుతారు. కానీ ఈ కొబ్బరికాయ పూర్తి ప్రయోజనాలు మీరు ప్రతిష్ఠించిన చిన్న కొబ్బరికాయని భద్రంగా డబ్బు దాచుకునే స్థానంలో ఉంచినప్పుడు మాత్రమే ఫలితం ఉంటుంది. ఇది శుభకరమైన శీఘ్ర ఫలితాలను ఇస్తుంది.